హాయ్, హలో, నమస్కారం. Welcome to Ramakrishna tarot అండి. ఏం చేయాలి, ఏమంటారు, టేక్ల మీద టేక్లు అవుతున్నాయి. సరే పోనీ, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. గట్లనే మీతో ఉన్నది మీ Suma. Welcome to Ramakrishna tarot అండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవాలని మనవి. గట్లనే కామెంట్ చేయండి. పాజిటివ్నెస్ నేను చేసే దాంట్లో మీకు కూడా పాజిటివ్నెస్ కావాలంటే ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ పాజిటివ్ అని చెప్పేసి మీరు కూడా పాజిటివ్గా కామెంట్ చేస్తే మీకు కూడా పాజిటివ్నెస్ వస్తుంది. ఎంతో ఎంతో కొంత మీకు కూడా పాజిటివ్ పాజిటివ్నెస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే. కామెంట్ చేస్తే మీకు కూడా అంటే మంచి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం వచ్చేసి నేను చెప్పేది జనరల్ రీడింగ్, నాటి పర్సనల్ రీడింగ్ అంటే షార్ట్కట్లో చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకు అక్క మరి షార్ట్కట్లో చెప్దామని అనుకుంటే తొందర తొందరగా చెప్పేస్తున్నావు ఏంటిది అని అనుకుంటున్నారా? ఏదో చిన్న అంటే నేను వీడియో ఆన్ చేస్తున్నా అక్కడ ఏమంటారు ఫోన్ వస్తుంది, వీడియో ఆన్ చేస్తున్నా ఫోన్ వస్తుంది, అదన్నమాట ప్రాబ్లం, ఇంకేం లేదు. అప్పుడు ఏమవుతుందంటే కట్ అయిపోతుంది అనమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సరే మరి నేను చెప్పేది జనరల్ రీడింగ్, నాటి పర్సనల్ రీడింగ్. మళ్ళీ చెప్తున్నా, పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏదో మీరు తీసుకొని, టూ క్వశ్చన్స్ త్రీ క్వశ్చన్స్ ఉన్న వాళ్ళు కూడా వాట్సాప్లో అంటే నాకు వాట్సాప్ చేయండి. మనీ పే చేసిన స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, ఓకేనా? ఈ రోజు అయితే నేను ఎంత సిల్లిగా చెప్పినా ఈ రోజు రీడింగ్ అయితే తెలుసు కదా ఈరోజు ఏంటో అమావాస్య. ఓకే, అమావాస్య రోజు మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ కర్మ ఎట్లుండబోతుంది, మరి మంచికి మంచిగా ఉంటుందా, ఏమంటారు కర్మ కాలితే బాగుండదు అన్నమాట. మరి ఎట్లుండబోతుంది, మీ మిమ్మల్ని ఏ దారికి తీసుకుపోతాడా శివయ్య, చూద్దామా మరి అసలు ఏంటి మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లుంటాయి, మరి మంచికి వైపుకి వెళ్తాడా చెడు వైపుకి వెళ్తాడా, మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూసేద్దాం మరి, ఓకేనా? ఏంటో అండి ఈరోజు అయితే నిజంగా చెప్తున్నా, మార్నింగ్ నుంచి ఆ కాల్స్ అంటే ఓ ఇది నాలుగో టేక్ అనుకుంటా, అందుకే చెప్పి చెప్పి అలసిపోయా ఇంకా, ఓకేనా? సరేనా? ఈరోజు అమావాస్య, మరి ఈ అమావాస్య రోజున మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లున్నాయి శివయ్య? కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి చూసే వాళ్ళకి. నాకు ఈ కార్డ్స్ అంటే చాలా ఇష్టం, ఓకేనా? ఈ స్టార్ కార్డ్స్ అంటే చాలా ఇష్టం, ఎన్ని ఏమున్నా కానీ ఈ డెక్ అంటేనే చాలా ఇష్టం. ఓకే, సరే మరి చూసేద్దాం మరి మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లుండబోతున్నాయి శివయ్య. Okay, thank you. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎట్లుండబోతున్నాయి, సాడ్గా ఉండబోతున్నాయా, ఎట్లా ఉండబోతున్నాయి, మంచి రీడింగ్ ఇవ్వండి శివయ్య. బ్లెస్ మీ వాళ్ళందరినీ బ్లెస్ చేయండి.
ఓకే, థర్డ్ పార్టీస్ ఏమన్నా ఉన్నారా, లేదంటే ఇంకేమైనా వాటికి బలవుతున్నారా? ఇవ్వండి. వీళ్ళ బాధ ఏంది అసలు? థర్డ్ పార్టీస్ వీళ్ళ జీవితంలో ఉంటారా? సరే, క్లారిఫికేషన్ తర్వాత తీస్తాను. Bottom of the deck the sun card. Okay, anyway మంచి జరుగుతుందని అయితే భావిస్తున్నా. ఓకేనా? కొంతమంది అయితే happy life, happy family life అయితే గడపాలనుకుంటున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ హ్యాపీ ఫ్యామిలీతో, మంచి ఫ్యామిలీతో, తన పెళ్ళై దూరమైన వాళ్ళైతే దగ్గర కావాలనుకుంటున్నారు. దగ్గర ఏమంటారు, దగ్గరున్న వాళ్ళైతే మంచిగా ఉండాలనుకో, హ్యాపీగా లేని వాళ్ళైతే హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అండ్ the high ప్రెస్టేస్, ఒక మంచి స్థానాన్ని అయితే వాళ్ళ మనసులో ఏర్పరచుకున్నారు. ఏస్ ఆఫ్ వాన్స్ ప్రేమనైతే ఉంది మీ మీద, విపరీతమైన ప్రేమనైతే ఉంది. కొంతమంది the hermit వెతుక్కుంటున్నారండి, కోల్పోయిన దానికోసం వెతుక్కుంటున్నారు. అది మంచా చెడా మరేంటా, దరిద్రమా, కోల్పోయిన దరిద్రమా, మంచా చెడా, ఫైనాన్షియలా, థర్డ్ పార్టీయా, మరి మీరా ఏంటా తెలీదు. వెతుక్కుంటున్నారు. ఆ ప్రేమను వెతుక్కుంటున్నారా లేదంటే వెతుక్కుంటున్నారు, చీకట్లో వెతుక్కుంటున్నారు. హ్యాపీగా ఫ్యామిలీ కావాలని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. హ్యాపీ స్ట్రెస్ మంచి ఒక గుర్తింపునైతే ఇప్పుడు ఒక రియాలిటీ అనేది మీ పర్సన్కి అయితే వచ్చింది. రియలైజేషన్ అనేది మీ పర్సన్కి అయితే వచ్చింది. ఇప్పుడు మీరేంటన్నది మీ పర్సన్కి అయితే తెలిసి వచ్చింది. కొంతమందికి ఏస్ ఆఫ్ వాన్స్ విపరీతమైన ప్రేమ, ప్రేమ ఇప్పుడిప్పుడే చిగురు చిగురుస్తుంది. ఈ అమావాస్య రోజున ఎనర్జీస్ ప్రేమనైతే చిగురుస్తుంది. కొంతమందికి the hermit వెతుక్కుంటున్నారు కోల్పోయిన దానికోసం. ప్రేమ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, మనీ కావచ్చు, ఎక్సెట్రా ఇంకేమైనా కావచ్చు, వెతుక్కుంటున్నారండి. కొంతమంది జగిలవుతున్నారు. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్ జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. మనీ కోసమా, థర్డ్ పార్టీ కోసమా, మరి మీకోసమా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు అన్నది మీకే తెలియాలి. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మీతో మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు కూడా చిరాకు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అసలు అర్థం కాని సపరేషన్ అంతా కూడా మీ పైన చూపిస్తున్నారు. కొంతమంది ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. The chariot బాగా ఆలోచిస్తున్నారండి, బాగా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ మధ్యలో అదర్ పర్సన్స్ ఇంకెవరైనా ఉండాలి. మీ మీ ఇద్దరి మధ్యలో ఇంకో పర్సన్ అయితే ఖచ్చితంగా ఉన్నారు, లేరని అయితే కాదు, వేరే పర్సన్ ఉన్నారు. ఇప్పుడు చాలా బర్డెన్గా అనిపిస్తుంది మీకు, చాలా బాధగా అనిపిస్తుంది. నైన్ ఆఫ్ వాన్స్ ఎంత అంటే అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. అంత స్టెబిలిటీ లేని మనస్తత్వంగా మిగిలిపోయారు మీరు. బాగా బర్డెన్, ఈ బా బాధని, ఈ భారాన్ని ఇంకా నేను మొయ్యలేనన్నంత బాధ బాధగానైతే మీరు బాధను ఫేస్ చేస్తున్నారు. చీటికి మాటికి గొడవలు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. అందుకే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండబట్టుకనే ఇక్కడ కనిపిస్తుంది మూవ్ ఆన్ సిచ్యువేషన్ వచ్చింది. ఓకే, అది ఆ కార్డు ఇక్కడ నుంచి చూపిస్తాను నేను. గొడవలు అయితే జరుగుతున్నాయి. మరి ఫైనాన్షియల్గా థర్డ్ పార్టీ కోసమా అదేంది అన్నది కొంతమంది లైఫ్లో కొన్ని కొన్ని ఉద్దేశాలు అయితే జరుగుతున్నాయి. అందరిది ఒకటే అని చెప్పేసి నేను చెప్పను. ఓకేనా, అర్థమవుతున్న గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇంకోటి, చాలా నెగిటివిటీలో ఉన్నారు. నైన్ ఆఫ్ వాన్స్ నెగిటివిటీ సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ నుంచా లేదా మీరు అనుకుంటున్నారు, మీ మనసు మీ ఇంట్యూషన్ చెప్తుంది కదా, థర్డ్ పార్టీ నుంచా లేదంట లేదంటే ఎక్కడి నుండా, అది నేను అనను. మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలి మీ నుంచా, ఎక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలని కొంతమంది చూస్తున్నారు. కొంతమంది నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా నెగిటివిటీలో ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పినా వినే స్థితిలో లేరు, వాళ్ళకి ఏం చెప్పినా పట్టించుకున్న స్థితిలో లేరు, వాళ్ళకి ఏదైనా సరే ఇబ్బందిగానే ఉంది, వినడానికి కష్టంగా ఉంది. మీతో మిమ్మల్ని ఏమంటారు భరించడానికి అసలు ఎట్లా అంటే మిమ్మల్ని నేను భరిస్తున్నాను, మిమ్మల్ని మోస్తున్నారేమో అన్న ఫీలింగ్లో కొంతమంది అయితే ఉన్నారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. వాళ్ళని కదిపినా కదిలించినా కానీ మనకేం ఆనిముత్యాలు రావు. అట్లాంటి స్థితిలో కొంతమంది అయితే ఉన్నారు. ఆ నెగిటివిటీలకు ఎందుకు వెళ్ళిపోయారు మరి ఈరోజు అంతగానం ఏ అంటే అమావాస్య రోజు వాళ్ళ నెగిటివిటీస్, వాళ్ళ ఎనర్జీస్ అంటే ఇట్లా ఉన్నాయి. మూవ్ ఆన్ అయిపోవాలి, ఏ వద్దు నువ్వు నాకు వద్దు, నేను వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు ఈ జిందగీ, నాకు అది అసలు నువ్వు లేకపోతే నాకు ఫరకపడదు, నువ్వు ఉంటే నాకు అవసరం, ఇదంతా నాకు వద్దు అని చెప్పేసి కొంతమంది అయితే అనుకుంటున్నారు. ఇంకొంతమంది అనుకుంటున్నారు నైన్ ఆఫ్ కప్స్ అండి. కొంతమంది ఆఫర్ చేయాలనుకుంటున్నారు, చాలా అబండెన్స్డ్గా ఉన్నారు, ఆఫర్ చేయాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు, చేయాలనుకుంటున్నారు. దేనికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రేమనా, లవ్, ఫైనాన్షియలా, ఏదో అయితే చెప్పాలని అనుకుంటున్నారు. ఎవరికి చెప్పాలనుకుంటున్నారు అన్నది మీకైతే అర్థమవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కా మీకా అన్నది మీకైతే మీ పర్సన్ బట్టి అయితే మీకు అర్థమవుతుంది. ఎవరెవరికి అంటే ఈ రోజు అమావాస్య కాబట్టి అందరికీ వర్తించాలి కాబట్టి అందరికి వర్తించేలాగానే నేను కంటెంట్ అయితే తీసుకున్నాను. ఎవరి కర్మ ఎటువైపు పోతుందని. ఇంకోటి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ జరుగుతున్నాయి, స్ట్రెంగ్త్ మీకు సరిపోతుంది, ధైర్యం సరిపోతలేదు, అసలు మీరు గొడవలు, ఇబ్బందులు, ఇక్కట్లు, అసలు ఇవన్నీ సమస్యల వల్ల సగం సతమతం అవుతుంది. నెగిటివ్ ఎనర్జీలోనైతే ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, మూవ్ ఆన్ అయిపో పోవాలనుకుంటున్నారు మీ నుంచి. కొంతమంది ఫ్యామిలీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కొంతమంది థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కొంతమంది థర్డ్ పార్టీని ప్రేమిస్తున్నారు ఎస్ ఆఫ్ వాన్స్, కొంతమంది మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఫ్యామిలీని ప్రేమిస్తున్నారు, కొంతమంది వెతుక్కుంటున్నారు, కొంతమంది జగిలవుతున్నారు, కొంతమంది ఓవర్ థింకర్స్ ఉన్నారు, కొంతమంది బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, కొంతమంది ఫైవ్ ఆఫ్ వాన్స్ గొడవలు పడుతున్నారు. ఓకే, ఇన్ని ఇన్ని స్ట్రబుల్స్ మధ్యలో మీ పర్సన్ అయితే ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? The sun card. మీ లైఫ్లోనైతే మంచి రోజులు వస్తాయండి. చింత పడద్దు, దిగులు పడద్దు, బాధపడద్దు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే దాని వెనకాల కూడా సొల్యూషన్ ఉంటుంది. ఓకేనా? క్లారిఫికేషన్ తీసుకుందాం మరి. ఓకేనా? క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. Thank you God, thank you Shivayya. Clarification అయితే ఇవ్వండి. మరి ఎవరు మూవ్ ఆన్ వెళ్ళిపోతారు? వీళ్ళ థర్డ్ పార్టీయా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే మీ పర్సన్ పడి ఏడుస్తున్నారని అయితే చెప్పుకోవాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పడి ఏడుస్తున్నారు మీ person. Okay, waiting and two of wands, waiting ఎనర్జీలో ఉన్నారండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. Okay, king of cups offer చేస్తున్నారు, ఆఫర్ చేస్తున్నారు, వెతుక్కుంటున్నారు. చూసారా, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఎవరి నుండి? ఫ్యామిలీ నుండి కొంతమంది మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. ఓకేనా, ఫ్యామిలీ నుంచి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, థర్డ్ పార్టీతో ఉండాలి అని అనుకుంటున్నారు. ఇట్లాంటి మనస్తత్వం వాళ్ళు కొంతమంది అయితే కనిపిస్తున్నారు. ఓకేనా, మరి శివయ్య జస్టిస్, మీకు కూడా న్యాయం జరుగుతుందండి. న్యాయం అనేది ఒకటి ఉంది కదా, న్యాయం అయితే జరుగుతుంది. Wheel of the fortune time మారుతుంది, వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది పర్టిక్యులర్గా ఎవరు ఏంటి అనేది. పర్టిక్యులర్గా ఒక రోజు అంటూ వస్తుంది. అంటారు కదా, ప్రతి కుక్కకే ఒక రోజు వస్తుంది, మనిషికి ఒక రోజు రాదు, కంపల్సరీ వస్తుంది. డెఫినెట్ tit tit for tat, వట్టిగా లేదు సామెత. అర్థమవుతుందా? One second. Tit for tat అంటారు కదా, వట్టిగా లేదు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. అట్లా టైం వస్తుంది. ఎంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినా, ఏం చేసినప్పటికీ కూడా మీకంటూ ఒక సమయం సందర్భం అనేది ఖచ్చితంగా దేవుడైతే ఇస్తాడు. మీరు టెన్షన్ పడేది లేదు, ఇబ్బంది పడేది లేదు, అల్లరి పడేది లేదు. అర్థమవుతుందా? అర్థమవుతుందని అనుకుంటున్నా. మన భాష ఇది. ఓకే, కొంతమంది కోల్పోయిన దానికోసం ఎదురు చూసే టైం వస్తుంది. వెనకాల చూసుకోకుండా ఎండ ఎండ ఎండమా వెనకాల పరిగెత్తినట్టు పరిగెత్తితే తర్వాత మిగిలేది శూన్యం. అప్పుడు వెతుక్కుంటే ఏమో లాభం ఉండదు. ఇంకా వెనకాల ఇంత కేరింగ్ చూపించినా, ఏ నాకు ఇది కనిపించట్లా, నేను ముందుకే పోతా, నేను పోయి అంటే గోతులో దూకి సస్తా అంటే, ఆ గోతులో దూకి దూకి సచ్చే వాళ్ళకి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకేనా? Uncondition love. కొంతమంది ఎంత అన్కండిషన్గా లవ్ చేసినా, ఎంత ప్రేమ చూపించినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఫ్యామిలీని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి వెయిటింగ్ ఎనర్జీలో ఉండి ఆఫర్ చేసుకుంటూ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి అన్కండిషనల్ లవ్ మీరు చూపించిన, క్లారిఫికేషన్ అన్కండిషనల్ లవ్ మీరు చూపించినా కానీ ఆ లవ్ తీసుకోలేకపోతున్నారు. క్లారిఫికేషన్ ఇక్కడ ఆఫర్ చేయాలనుకుంటున్న థర్డ్ పార్టీకి మీరు ఎంత ప్రేమ చూపించినా కానీ థర్డ్ పార్టీ వెనకాలనే పరిగెడుతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో వీల్ ఆఫ్ the fortune మీకు టైం వస్తుంది. అర్థమంతా వి మీకు టైం మీకు టైం వస్తుంది. Third party situation five of pentacle third party సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ చూడండి. దీనికి జస్టిస్, మీకు న్యాయం జరుగుతుంది. ఓకేనా? కంగారు పడకండి, తొందర పడకండి, అన్నింటికి టైం వస్తుంది. అర్థమవుతుందా?
అర్థమవుతుందని అనుకుంటున్నాను. అన్కండిషన్ లవ్లో ఉన్నారు, కానీ ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటారు? ఏదైనా సరే లైఫ్లో ప్రతిదీ ఏది కొన్ని రోజులు అంటారు కదా, కాలం కొన్ని రోజులు కొన్ని రోజులు కరువు కొన్ని రోజులు అట్లన్నమాట. The high ప్రెసిడెన్స్ మంచి స్థానాన్ని ఇస్తున్నారు, విలువనిస్తున్నారు. Okay, king of pentacles offer చేస్తున్నారు, మనీ ఆఫరా లవ్ ఆఫరా చేస్తున్నారు. The magician over thinker చెప్పాను కదా, మెజిషియన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. అండ్ హ్యాపీ ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ. కొంతమంది ఏమో థర్డ్ పార్టీనే లైఫ్ అని అనుకుంటున్నారు, కొంతమంది ఫ్యామిలీనే లైఫ్ అని అనుకుంటున్నారు. కాకపోతే రెండు ఎనర్జీస్ చూపిస్తున్నాయి, థర్డ్ పార్టీ ఎనర్జీస్ చూపిస్తున్నాయి, లైఫ్ ఎనర్జీస్ ఏమంటారు ఫ్యామిలీ ఎనర్జీస్ చూపిస్తున్నాయి, అండ్ మనీ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. Two of pentacles, nine of pentacles, ఇక్కడ five of pentacles, money energies కూడా, డబ్బు కూడా కొన్ని పనులు చేయిస్తుంది అంటది కదా, అట్లాంటిది అనమాట. అట్లాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది అన్నమాట. ఓకే, ఇట్లా గిట్లనైతే మరి నడుస్తుంది ముచ్చట. థర్డ్ పార్టీ సైడ్ కొద్దిగా అంటే కొంతమంది ఏమో ఫ్యామిలీని వదిలిపెట్టే పోయిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ పోయే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఫ్యామిలీతోటే ఉండాలనుకుంటున్నారు, థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయ్యి రావాలనుకుంటున్నారు. కొంతమంది ఏమో మనీకి అట్రాక్ట్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటున్నారు. అర్థమవుతుందా? చెప్పింది అర్థమైంది. మీ పర్సన్ ప్రజెంట్ అంటే ఎనర్జీస్ అయితే కొంతమంది మనీ కోసం, కొంతమంది థర్డ్ పార్టీ కోసం, కొంతమంది మీకోసం. అర్థమవుతుందా? కొంతమంది థర్డ్ పార్టీ నుంచి మీ సైడ్ వస్తున్నారు, కొంతమంది ఇటు నుంచి అటు పోతున్నారు, కొంతమంది పోయిర్రు ఆల్రెడీ. ఓకేనా? పోయిన వాళ్ళు వాళ్ళే ఫ్యామిలీ అనుకుంటున్నారు, ఇది అదే కార్డు. ఓకే, పోయిన వాళ్ళు వాళ్ళే ఫ్యామిలీ, వాళ్ళే జీవితం అనుకుంటు లైఫ్ అనుకుంటున్నారు. ఓకే, గట్ల అనుకున్న వాళ్ళకు clarification bottom of the deck ఏమిస్తారో చూద్దాం. గట్ల అనుకున్న వాళ్ళకు మరి మీకంటూ ఒక మంచి రోజు వస్తుందా రాదా? ఓకే, వస్తుంది. అర్థమవుతుందా? అట్లా అనుకున్న ఫైవ్ ఆఫ్ సోర్స్, రోజు రోజు నరకం అనుభవించే, మిమ్మల్ని తలుచుకొని రోజు రోజు నరకం అనుభవించే ఫైవ్ ఆఫ్ సోర్స్ నరకం అనుభవించే రోజు అంటూ ఒకటి వస్తుంది. మీరు బాధపడకండి, మీరు టెన్షన్ పడకండి. ఓకేనా? క్వీన్ ఆఫ్ కప్స్ మళ్ళీ మీ దగ్గర దాకా రాక తప్పదు, రావాల్సిన టైం వస్తుంది. డెత్ కార్డు వాళ్ళ జీవితంలో అంటే చచ్చిపోయి బతికిన రోజు అంటే డెత్ కార్డు అంటే డెత్ కార్డు కాదండో, రీబర్న్, మళ్ళీ కొత్తగా. అర్థమైందా? రీబర్న్, కొత్తగా పుట్టడం. అప్పుడు సపరేషన్లో ఉంటారు. అర్థమవుతుందా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సపరేషన్లో ఉంటారు. టెంపరెన్స్, అప్పుడు మీరు గుర్తుకొస్తారు, అప్పుడు బాధపడతారు. ఇంత ప్రేమ ముందుగల చూపిస్తే దాన్ని నేను పట్టించుకు వెనకాల చూపిస్తే, ముందుగల ఇది పడిపోయిన దాని గురించి ఆలోచించినా కానీ వెనకాల చూపించే కేరింగ్ నేను పట్టించుకోలేదు అని అప్పుడు హీల్ అవుతారు. అర్థమవుతుందా? ఇప్పుడు అర్థం చేసుకునే వాళ్ళకు అప్పుడు తల్లి తండ్రి దైవం మీరే, ద హెరఫెంట్ అన్నీ మీరే అని చెప్పేసి గుర్తుకొస్తుంది. ఆ రోజు వస్తుందండి, బాధపడకండి. ఓకేనా?
నేను చెప్పేది మీ మీ జీవితాలలో జరిగితే కనుక thirty thirty or forty fifty percent connect అయినప్పటికీ కూడా నేను చెప్పింది జనరల్ రీడింగే. గిదే మాది అనుకొని ముందడుగులు స్టెప్పులు అంటే చేయకండి, వేయకండి. గిదే మీద అనుకొని అంటే ఏం చేయకండి. అర్థమవుతుందా? ఇది మీద అనుకుంటే పప్పులో కాలేసినట్టే, ఇది మీద అనుకుని మూలకున్న చీపురు కట్ట మరేస్తే పోయేది మీకే నష్టం. అర్థమవుతుందా? అట్లా కాకుండా మీదేందో మీరు తెలుసుకున్నాక మీరు ఇదేందో మీరు ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? పైన ఉన్న నెంబర్కి కాల్ చేయాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ చేయొచ్చు అండి. Okay, thank you, thank you all. అందరికీ కూడా మీ అమావాస్య రోజున మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఇన్ని విధాలుగా కనెక్ట్ అవుతున్నాయి మరి. Okay, thank you all. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి. Okay, thank you all. మళ్ళీ వీడియోతో మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all, bye. కుదిరితే ఈరోజు అమావాస్య కాబట్టి లైవ్ పెట్టే ఛాన్స్ ఉంటే లైవ్ పెడతాను, ఓకేనా? అది కూడా లైవ్ పెట్టాలనుకుంటే ఫైవ్ ఓ క్లాక్ పెడతాను, ఓకేనా? Thank you, thank you all, bye అండి. హాయ్ అండి అందరికీ. ఏమంటారు, అది మీకు బాయ్ చెప్పేసిన పెట్టేద్దాం అనుకున్నా, కాకపోతే విషయం ఏంటంటే ఏంజల్స్ తీయలేను, ఏంజల్స్ కార్డ్స్ తీయలేను, అందుకని చెప్పేసి మళ్ళీ ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ మనం తీసుకోవాలి కదా, అందుకని మళ్ళీ మేము ముందుకు వచ్చిన అన్నమాట. మరి ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Unluckily, present unluckily, listen to your your intuition. Me mind ఏదో మీకు చెప్తుందంట, అది బలంగా నమ్మండి, వినండి, ఓకేనా? There something better, మీరు కొంచెం బెటర్గా మారబోతున్నారట. కొంతమందికి సంథింగ్ బెటర్గా మారబోతుంది life. Ask help from others, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. కొంతమందిని అయితే చెప్తున్నారు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోమంటున్నారు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే బాగుంటారు అంటున్నారు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోమంటున్నారు, మరి తీసుకోండి. Next with in next few మంత్స్లో ఐదు నెలల్లో ఏదో మార్పులు చేర్పులు రాబోతున్నాయట మరి మీ లైఫ్లో. గవేంటియో నాకైతే తెలియదు, మీకు చెప్ మీకే తెలుస్తాయి, చెప్పుర్రు మరి. ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంత మీకోసమే, నమ్మండి. అర్థమవుతుందా? మీ జీవితాలలో మార్పులు వస్తాయి. The the situation will improve. ముందు ముందు మీ సిచ్యువేషన్ ఇంకా ఇంప్రూవ్ కాబోతుందంట, మారబోతుందంట. టెన్షన్ పడద్దు, చింతపడద్దు, అయ్యో నా లైఫ్ గిదే అని బాధపడకండి. రికండెన్స్ మిమ్మల్ని మీరు స్టాండర్డ్గా చేసుకోండి. అర్థమవుతుందా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు అందరికీ బాయ్ అండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. మీతో ఉన్నది మీ సుమా. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.